హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు గూడూరు మార్కెట్లో అయితే ఉన్నాం. గూడూరు మార్కెట్లో గొర్రెలు అయితే ఇక్కడైతే 32 గొర్రెలు 18 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 32,000గా చెప్తున్నారు. ఎంత మామ చెప్పింది?
32,000.
32,000గా చెప్తున్నారు. ఫైనల్గా అయితే ఒక 30,000కైనా అయితే ఇచ్చేస్తారు. పిల్లలు వచ్చేసి చిన్న పిల్లలు అయితే ఉన్నాయి, ఒక నెల పిల్లలు అట్లాగైతే ఉన్నాయి. ఇవి వచ్చే జత 32,000కి అయితే చెప్తున్నారు. 32 గొర్రెలు ఉన్నాయి, 18 పిల్లలు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, గూడూరు మార్కెట్లో అయితే గొర్రెలు అయితే ఫుల్గా అయితే వచ్చున్నాయి. ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే ఒక 7 అయింది టైం అయితే. వ్యాపారాలు అయితే బాగా జరుగుతున్నాయి ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.